హాయ్ అందరికీ. ఈరోజైతే మా తమ్ముడైతే ఊరు నుంచి వచ్చిండు. మా పిల్లలకి ఇంకా తెలియదు వాళ్ళ మామ వచ్చిండని. వాళ్ళ మామని చూసి వాళ్ళు ఎట్లా సర్ప్రైజ్ అవుతారు, వాళ్ళ హ్యాపీ రియాక్షన్స్ ఎలా ఉంటుందో ఈ వీడియోలో మనం చూద్దాం రండి. మేమైతే కిందికి వచ్చేసినాం. వాడైతే మా తమ్ముడైతే కారు వెనకాల దాచుకుండు. మళ్ళీ నేను చెప్పిన బస్ కాడ నిలబడి, బస్ వచ్చే దగ్గర నిలబడరా అని చెప్తే వెళ్ళిండు. మళ్ళీ రమ్మన్నా నేను, ఎందుకు అంటే అక్కడ ఉంటే మళ్ళా వాళ్ళు చూస్తారో చూడరో బస్సులకించి అని ఇటు వచ్చిండు. ఇక ఇక్కడ నిలబడైతే చూస్తుండు, బస్సు వచ్చేదాకా దాచుకొనే చూస్తుండు. ఇంకా టైం అయితే కాలేదు, మేమే ఒక 15 మినిట్స్ ముందే వచ్చినాము. హ్యాపీగా ఎక్సైట్మెంట్తోనైతే కిందికి తొందరగా వచ్చేసినాము. ఇంక ఇప్పుడైతే పిల్లలైతే బస్ దిగినారు. ఇంకా ఇంట్లోకి అయితే వస్తున్నారు. చూస్తున్నారు కదా ఎంత హ్యాపీగా వెళ్తున్నారో, వాళ్ళకు తెలీదు కానీ ఇంకా స్కూల్ అయిపోగానే పిల్లలు ఫుల్ హ్యాపీగా వచ్చినారు. మా తమ్ముడైతే కారు వెనకాల దాచుకుండు. ఎందుకో ఏమో మరి పిల్లలకు డౌట్ వచ్చిందో ఏందో, ఒకసారి అటు సైడ్ అయితే వెళ్ళి చూసినారు. అయినా వాడు కనిపించలేడు, మళ్ళీ వేరే దగ్గర దాచుకున్నట్టుండు. ఇంకా చూసి మళ్ళీ లేదు లేదు మేము అనుకున్నాం అనుకొని మళ్ళీ మీదికి వచ్చేస్తున్నారు. ఏమైందని అడిగితే ఇట్లా మామ వచ్చిండంటే రాలేదని చెప్పిన నేను. ఇంకా వాళ్ళు కూడా చూస్తున్నారు కదా, వెళ్ళిపోయినారు. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, మా పిన్నిని చూడంగానే షాక్ అయిపోయినారు. పిన్ని అమ్మమ్మ వచ్చింది, మా అభిమామ ఏడి అని అయితే ఫుల్ షాక్ అయిపోయినారు. ఎదురు చూస్తున్నారు, చూస్తున్నారు కదా. ఇంకా ఇక్కడ చూడండి వాళ్ళ హ్యాపీనెస్ అయితే నేను చెప్పలేను అసలు. ఫుల్ హ్యాపీ అంటే హ్యాపీ. మా పిల్లలకైతే పండుగ వాళ్ళ మామ వచ్చిండంటే, ఎందుకంటే ఫుల్ ఆడిపిస్తాడు, ఇంకా బాగా కేర్ తీసుకుంటాడు. నాకంటే ఎక్కువ వాడే కేర్ తీసుకుంటాడు కాబట్టి చూస్తున్నారు కదా, అంత కేర్ తీసుకుంటాడు. అసలు చిన్నప్పటి నుంచి అండి వాళ్ళు పుట్టి పెరిగిన నుంచి మొత్తం వాడే చూసుకుండు అసలు. కాబట్టి ఫుల్ అంటే ఫుల్ ఇష్టం మామ అంటే. ఇక్కడ చూస్తున్నారు కదా, వాడికి రాకనా ఏమన్నా, ఇగో మా పిల్లలు చూడండి రాగానే ఈ హోంవర్క్ ఆ హోంవర్క్ అన్నీ చూపెడతారు రాగానే. వాడు కూడా షాక్ అయిపోతుండే, ఏందక్క ఇంతగానం వర్క్స్ ఇస్తారా వీళ్ళకి అని. చాలా అంటే చాలా హ్యాపీగా మాట్లాడుకుంటున్నారు. వాళ్ళ మాటలతోనే నాకైతే ఫుల్ హ్యాపీ అనిపించేసింది. చూస్తున్నారు కదా వాళ్ళ ఫేస్లలో ఎంత హ్యాపీనెస్ కనిపిస్తుందో. ఇంకా వీళ్ళకే ఉంటుంది, ఇంకా మనల్ని పట్టించుకోరు. ఇంకా ఈ హోంవర్క్స్ అని, ఇంకా వాడు వచ్చిండంటే గేమ్స్ ఆడతారు, మళ్ళీ క్యారమ్ బోర్డ్స్, చెస్, ఇంకా ఇష్టం. చూస్తున్నారు కదా ఈ సంతోషంలో మా పాప రాగానే అన్నం తింటుంది. నార్మల్గా అయితే రాగానే తినదు, రాగానే అన్నం తింటుంది. ఇక వీడేమో ఇక్కడ స్టార్ట్ చేసేసిండు, ఇదేంది అదేంది అని అడుగుడు. వచ్చుడే ఏమంటారు బుక్స్ ముంగట పెట్టుకొని కూర్చుండు మా చిన్నోడైతే, మా మామకు వాళ్ళ మామకు చూపెట్టడానికి.
చూడండి, నా ఫేస్లో హ్యాపీనెస్ ఎంత ఇట్లా మంచిగా కనిపిస్తుందో.
చెప్పు చెప్పు చెప్పు.
అట్లుండదు, అట్లుండదు.
అంటా నేను అను. సరే.
సరే.
ఆటలాడబోకు.
ఆటలాడబోకు.
అల్లరి జట్టుతో.
అల్లరి అల్లరి ఎందుకు?
అల్లరి జట్టుతో.
అల్లరి చెట్టుతో.
వేటలాడబోకు.
వేటలాడు.
బోకు.
ఓకే.
ప్రజల.
మంచి ప్రజల.
వెర్రి ప్రజల. మాటలాడబోకు. అను.
అను.
మాటలాడబోకు.
మాట్లాడబోకు. ఏడుకోమంటే మళ్ళీ మాట్లాడకుండా.
మర్యాద విడనాడి, మర్యాద విడనాడి.
మర్యాద.
విడనాడి.
ఏంది?
విడనాడి.
వీరనారి.
లలిత సుగుణజాల.
తెలుగు బాలనా? తెలుగు బాల.
నేను చూడరా.
ఇమ్ముగ చదవని నోరును.
ఒకటి చాలు.
ఇది.
ఇమ్ముగ చదవని,
నాకు గుర్తుందానికి ఏం మాటలు తెలియదు.
ఇమ్ముగ చదవని నోరును. ఇమ్ముగ ఇమ్ము పీల్చన్న
ఎటో పోతుంది పాపం.
ఆగురా కన్ని అబ్బి ఇగో.
మరగలి.
అరే ఏందిరా?
అది యూట్యూబ్లో పెడుతుంది.
ఇంకా వాళ్ళ మామ వచ్చిన వేళ సందర్భంలో ముగ్గురు కలిసి తింటున్నారు. వాళ్ళకి తెలియకుండా అయితే వీడియో తీస్తున్నా నేనైతే. వాళ్ళ మామకైతే మా పాప వడ్డిస్తుంది. ఎంత క్యూట్ అనిపించింది కదా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. నాకు మెయిన్ అంటే ఈ వీడియోలో మా పిల్లల రియాక్షన్ ఫుల్ నచ్చేసింది. మీకు కూడా ఈ వీడియోలో ఏం నచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you. Subscribe.